నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందువులంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న అన్య మతస్థులకు సంబంధించి చెక్ పడనున్నట్టుగా తెలుస్తోంది. అన్య మతస్థులు దేవాలయాలలో పని చేయకూడదు. ఎందుకు అనంటే అన్య మతస్థులకు విగ్రహారాధన అన్నా పూజలు అన్నా గిట్టవు, మన ప్రసాదాలన్నా గిట్టవు. ఇక తమ మతం కాని వాళ్ళందరినీ కాపీర్లుగా భావించే వాళ్ళు మన మత ఆచారాలకు సంబంధించి పూజాక్రతువులు నిర్వహించే ఆలయాలలో పనిచేయడానికి అర్హత లేదు. కాబట్టి ఆలయాలకు సంబంధించి అన్య మతస్థులను వేరే డిపార్ట్మెంట్కైనా ట్రాన్స్ఫర్ చేయండి, లేదా వాళ్ళను మీరు ఏమైనా చేయండి, మాకు అభ్యంతరం లేదు. కానీ వాళ్ళు మాత్రం ఆలయాలలో పనిచేయడానికి వీల్లేదు. ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో ఈ దీనికి సంబంధించి చాలా గట్టిగా ప్రతి హిందువు కూడా ఆ నినదిస్తూ వచ్చారు, ప్రశ్నిస్తూ వచ్చారు. ఈ నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సమావేశమై పలు కీలక నిర్ణయాలను తీసుకుందట. ఈ నిర్ణయం హిందువులంతా కూడా హర్షించేది. ఇక టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు అధ్యక్షతన తిరుమలలోని అన్నమయ్య భవన్లో టీటీడీ పాలక సమావేశం జరిగింది. పాలక మండలి సమావేశం అనంతరం టీటీడీ ఈవో శ్యామలరావు పాత్రికేయులతో మాట్లాడారు. స్విమ్స్ ద్వారా మరిన్ని వైద్య సేవలు అందిస్తామని చెప్పడంతో పాటు రిటైర్డ్ ఐఏఎస్ ఐవి సుబ్బారావు నేతృత్వంలోని నిపుణుల కమిటీ సిఫారసు మేరకు అభివృద్ధి జరుగుతుందని చెప్పారు. శ్రీవారి వైద్య సేవ ద్వారా ఆసక్తిగా ఉన్న వాలంటీర్స్ ద్వారా స్విమ్స్ లో సేవలు ప్రారంభించనున్నట్టు కూడా చెప్పారు. టీటీడీలో అన్నిటికంటే ముఖ్యంగా ఈ పాలక మండలి నిర్ణయంలో వీళ్ళు తీసుకున్న దాంట్లో ఇరవై తొమ్మిది మంది తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్యమతస్తులు పనిచేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ ఇరవై తొమ్మిది మందికి విఆర్ఎస్ ఇవ్వనున్నట్టుగా తెలుస్తోంది. అంటే విఆర్ఎస్ ఇచ్చేసి ఇక్కడ నుంచి తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్యమతస్తుల ఉద్యోగాలకు అవకాశం లేదు, అసలు అన్యమతస్తుల ప్రవేశానికి అర్హత లేదు. ఒకవేళ అన్యమతస్తులు ఎవరైనా సరే తిరుమల తిరుపతి దేవస్థానానికి దర్శనానికో లేకపోతే పూజాక్రతువుల కోసం వస్తే ఖచ్చితంగా డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మేము తలానా పలానా మతానికి సంబంధించిన వాళ్ళం, మాకు వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉంది కాబట్టి డిక్లరేషన్ ఇచ్చి స్వామివారి దర్శనానికి వెళ్తున్నాము అని. ఎందుకు అంటే గతంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి క్రైస్తవ సిలువలను అక్కడ చాలా చెట్ల మీద వేయడం, ఏడు కొండల్లో కూడా ఆ క్రైస్తవాన్ని వ్యాపింపజేయడానికి ప్రయత్నం చేయడం కూడా మనం చూసాం. ఈ మధ్య కాలంలో రీసెంట్ గా అక్కడ ముంతాజ్ హోటల్ కట్టడం ద్వారా ఇస్లామిక్ ప్రబలే అవకాశం ఉంటుంది. ఆ ఏడు కొండలు కూడా వెంకటేశ్వర స్వామికి మాత్రమే. అక్కడ ఎవరైనా సరే ఆ ఏడు కొండల్లో ఒక్క కొండను టచ్ చేయాలని చూసినా కూడా వాళ్ళకి ఏ గతి పడుతుంది అనేది చూసాం. ఈ నేపథ్యంలో ఆ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత భక్తులు హిందువుల మనోభావాలు దెబ్బతినకూడదనే ఉద్దేశంతో ముంతాజ్ హోటల్కి ఇచ్చిన పర్మిషన్ ని కూడా క్యాన్సిల్ చేసిన విషయం తెలిసిందే. ఇక చూసాం రెండు రోజుల క్రితం నమాజ్ చేస్తూ తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్యమతస్థుడు అక్కడ కనిపించిన విషయాన్ని. అంటే అంత పర్టికులర్ గా వాళ్ళు నమాజ్ చేసుకోవాలంటే ఆలయం దగ్గరకు వచ్చేసి కూడా నమాజ్ చేసుకోగలుగుతున్నారు అంటే అది అన్యమతస్తులు పెరగపోవడానికి కారణం అవుతుంది. ఇప్పటికే తూక్ జిహాద్ అని, మరో జిహాద్ అని ఆ దేవుడికి సమర్పించే ప్రసాదాలలో కూడా ఉమ్మేస్తున్న వైనాలను ఎన్నో వీడియోల రూపంలో మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ఆలయ సమీపంలో అన్య మతస్థులు ఎవరు పనిచేయడానికి వీల్లేదు. దీనికంటే దురదృష్టకరమైన మరో విషయం ఏంటంటే, నేను చూశాను నాసిక్ త్రయంబకేశ్వర్లో చాలా పరమ పవిత్రమైన శివక్షేత్రంలో ఆ యేసు ప్రభు చిత్రపటాలను దేవుడి ఫోటోలతో పెట్టి అమ్మడం. అక్కడికి వచ్చేది హిందువులైనప్పుడు అక్కడ యేసు ప్రభు చిత్రపటాలను అమ్మాల్సిన అవసరం ఏమొచ్చింది? దీని గురించి నిలదీస్తే అక్కడ భాష రా అంటే వాళ్ళ భాష మనం మాట్లాడలేకపోయాము అనే దాంతో ఆ వాళ్ళకి అర్థం కానట్టు నటించారు. కానీ వాళ్ళకి అర్థమైందనే విషయం నాకు అర్థమైంది. అక్కడున్న టెంపుల్ వాళ్ళకు నా విషయం చెప్పడం జరిగింది. ఇది చాలా చోట్ల జరుగుతుంది, శ్రీశైలంలో ఉంది, అలాగే నేను తిరుపతి చూడలేదు కాబట్టి నాకు తెలియదు. అక్కడ యేసు ప్రభు చిత్రపటాలకు సంబంధించి పెట్టి అమ్మడం అంటే దేవాలయానికి వచ్చే వాళ్ళు ఎవరుంటారు? హిందువులు మాత్రమే ఉంటారు. అలాగే ఆ ఆలయాల పవిత్రత కాపాడాల్సిన అవసరం ఉన్న సమయంలో అక్కడ అన్యమతాలకు సంబంధించిన దేవుడి ఫోటోలు పెట్టి అమ్మడము అనేది మత వ్యాప్తి చేయడానికి, ఆలయాలకు వచ్చిన హిందువులను గ్రాబ్ చేయడానికి అనే విషయం ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అన్య మతస్థులు ఆలయానికి సంబంధించిన ఏ విషయాల్లో కూడా జోక్యం చేసుకోవద్దు. అలాగే ఆలయం లోపల పనిచేసే వాళ్లకు విఆర్ఎస్ ఇచ్చి పంపించడం కాదు, ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం కూడా జరగాల్సిన అవసరం ఉంది. ఆలయం వెలుపల అంటే బయట పూజా సామాగ్రి అమ్మే వాళ్ళు కూడా అన్య మతస్థులు ఉండకూడదు. ఎందుకు అనంటే మనం ఆలయానికి వెళ్తున్నామంటే ఎంతో నిష్టగా ఉదయాన్నే తలస్నానం చేసి ఏమీ తినకుండా ఆ శివుడి ఆలయానికి వెళ్తే శివుడిది, వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్తే వెంకటేశ్వర స్వామిది, అంటే ఏ ఆలయానికి వెళ్తే ఆలయ దేవుడి నామస్మరణ చేసుకుంటూ వెళ్తుంటాం. విగ్రహారాధనే నచ్చదు, విగ్రహాలకు పూజ చేయడమే వేస్ట్ అనుకునే వాళ్ళ దగ్గర పూజా సామాగ్రి కొనుక్కొని తీసుకొని వెళ్ళడం ద్వారా మనం చేసిన పూజా ఫలితాన్ని పొందలేము. కాబట్టి అన్య మతస్థులకు సంబంధించి టీటీడీ లోపల తీసేయడమే కాదు, టీటీడీ చుట్టుపక్కల కూడా ఆ అన్య మతస్థులు ఎలాంటి వ్యాపారాలు చేయడానికి ఆ ఇక్కడ పర్మిషన్ ఇవ్వకూడదు అంటూ కూడా హిందూ సంఘాలు అయితే పెద్ద ఎత్తున ఆ కోరుతున్నాయి. దీనికి సంబంధించి నిరసనలు కూడా వ్యక్తం చేస్తున్నాయి. దీనికి కారణం లేకపోలేదు, అన్య మతస్థులకు సంబంధించి ఆ ఆలయాలకు సంబంధించి హిందువులకు సంబంధించి సరైన అభిప్రాయం లేదు. అభిప్రాయం లేనప్పుడు మా ఆలయాల దగ్గర వాళ్ళు బిజినెస్ చేసుకొని ఆ మా నమ్మకాల మీద నమ్మకం లేకుండా ఆదాయం కోసమే పని చేయడం అనేది ఎంత మాత్రము సమంజసం కాదు. ఆలయ చుట్టుపక్కల ప్రాంతాలలో కూడా ఆధ్యాత్మిక వాతావరణం ఉండాలి తప్ప ఆలయ చుట్టుపక్కల ఆదాయ మార్గాలు లేకపోతే అన్యమతస్తులను వ్యాప్తి చేసే మార్గాలు ఉండకూడదు. ఈ నేపథ్యంలో చుట్టుపక్కల ఉన్న ఆ ఏవైతే బిజినెస్లు, చిన్న చిన్న బిజినెస్లు ఉంటాయో ఇవి కూడా హిందువులే చేసుకునే విధంగా చర్యలు తీసుకోవాలి అంటూ అనేక హిందూ సంఘాలు కోరుకుంటున్నాయి. ముంతాజ్ హోటల్ కి సంబంధించి శివస్వామి నేతృత్వంలో చాలా పెద్ద ఎత్తున అక్కడ నిరసనలు చేపట్టి ముంతాజ్ హోటల్ కి సంబంధించి క్లోజ్ చేయించారు. ఏదేమైనా టీటీడీ పాలక మండలి తీసుకున్న ఈ నిర్ణయం ఇరవై తొమ్మిది మంది అన్యమతస్తులను విఆర్ఎస్ ఇచ్చి పంపించేయాలన్న నిర్ణయంతో చాలా పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తున్నారు. మఠాల ఆక్రమణలపై కూడా పరిశీలన జరుగుతుంది. నిబంధనలు ఉల్లంఘించిన వారి పై చర్యలు తీసుకుంటామని కూడా చెప్పింది. ఇక శ్రీవారి ఆలయ భద్రతా దృష్ట్యా యాంటీ డ్రోన్ టెక్నాలజీ తీసుకురావాలని, ఒంటిమిట్ట ఆలయంలో త్వరలో అన్నప్రసాద వితరణ కూడా ప్రారంభమవుతుందనే విషయం చెప్పారు. ఇక రాజధాని అమరావతి సమీపంలోని అనంతవరంలోని శ్రీవారి ఆలయ అభివృద్ధికి పది కోట్ల నిధులు మంజూరు చేశామని, తిరుమల కొండలో పచ్చదనం పెంచాలన్న సీఎం ఆదేశానుసారం ఆ దిశగా అడుగులు వేస్తున్నట్టుగా కూడా చెప్పారు. ప్రభుత్వ అటవీ శాఖకు నాలుగు కోట్ల నిధులను మంజూరు చేశామన్నారు. టీటీడీలో ఏఐ టెక్నాలజీ డెవలప్మెంట్ చేస్తున్నామని, అలాగే గూగుల్ అండ్ టీసీఎస్ సంస్థలు కసరత్తు జరుగుతోంది దీనికి సంబంధించి అనే విషయాన్ని చెప్పారు. టీటీడీలో ఉద్యోగ పదోన్నతులు అమలుకు రూల్ ఆఫ్ రిజర్వేషన్ వల్ల తలెత్తిన సమస్యలు త్వరలో పరిష్కరిస్తామని, ప్రమోషన్స్ ఇస్తామనే విషయం కూడా చెప్పారు. అయితే ఈ ప్రమోషన్స్ లేకపోతే ఏఐ డెవలప్మెంట్ ఇవన్నీ కంటే కూడా ఇరవై తొమ్మిది మంది అన్య మతస్థులకు సంబంధించి వీఆర్ఎస్ ఇవ్వడము అనేది ఈ రోజు హిందూ సంఘాలు, హిందువులు హర్షిస్తున్న విషయం. గతంలో అన్నమయ్యకు సంబంధించిన పరమ భక్తుడు వెంకటేశ్వర స్వామికి అలాంటి అన్నమయ్య నెత్తి మీద క్రిస్మస్ టోపీ పెట్టిన వైనాన్ని కూడా చూసాము. ఏడు కొండలకు సమయం దొరకట్లేదు. ఆ వెంకటేశ్వర స్వామి చాలా పవర్ఫుల్. ఏడు కొండల్ని మూడు కొండలు చేస్తా అన్న ఆయన ఏం చేసిండు, ఏడు కొండల ముందున్న వెయ్యి కాళ్ళ మండపాన్ని కూల్చేస్తా అన్న కూల్చేసిన వాళ్ళని ఏం చేసిండ్రు అనేది చూసాం. కాబట్టి ఎక్కడో ఆ వెంకన్న ఆ వెంకన్న స్వామి ఆ ఏడు కొండల్ని కాపాడుకుంటాడు. లేకపోతే ఈ పాటికి ఆ ఏడు కొండల్లో ఎన్నో కొండల్ని, ఎంతో కొంత కొండల్ని ఏమంటారు ఆక్యుపై చేయాలని ఇటు ఇస్లాము అటు క్రైస్తవం చాలా పెద్ద ఎత్తున ఆ ప్లాన్స్ వేసింది. కానీ ఆ ప్లాన్స్ అన్ని కూడా వెంకటేశ్వర స్వామి ముందు ఆటలు సాగలే. ఎందుకంటే కలియుగ దైవం, కలియుగంలో ఆటలు కట్టించడం ఆయనకు చాలా బాగా తెలుసు. ఈ దిశగా ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం ఏదైతే ఇరవై తొమ్మిది మందికి వీఆర్ఎస్ అన్యమతస్తులకు ఇస్తుందో, ఆ దేశవ్యాప్తంగా ఉన్న అన్ని ఆలయాలకు సంబంధించి ఇదే జరగాలి. ఆలయం లోపల క్రతువులు నిర్వహించడానికి హిందూ సనాతన ధర్మాన్ని పాటించి హిందూ ధర్మంలో ఉన్న వాళ్ళకు మాత్రమే అర్హత ఉంటుంది, అన్య మతాలకు అర్హత లేదు అనే విషయం మీద దేశవ్యాప్తంగా పోరాటం జరిగి అన్య మతస్థులు ఆలయంలో పనిచేయడానికి ఆ ఉన్న అర్హతను తొలగించాలి అంటూ కూడా పెద్ద ఎత్తున నిరసనలు జరుగుతున్నాయి. అంతేకాదు ఆలయ చుట్టుపక్కల కూడా ఆధ్యాత్మిక వాతావరణాన్ని చెడగొట్టకుండా ఉండాలి అంటే అన్యమతస్తులకు సంబంధించి వ్యాపారాలకు అనుమతి ఇవ్వకూడదు అని జరుగుతోంది. ఏదేమైనా కానీ టీటీడీ తీసుకున్న ఈ నిర్ణయంలో ప్రజలంతా పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తున్నారు. చూడాలి ఇది ఎప్పటికీ అమలు జరుగుతుంది అని. ఎందుకంటే సనాతన ధర్మ బోర్డు ఏర్పాటు చేయాలని ఆ కోరుకుంటూ గర్జించిన నాయకుల్లో ఏపీకి సంబంధించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఉన్నారు. ఆ తర్వాత ఆ ముంతాజ్ హోటల్ కి సంబంధించి కూడా ఆయన నిర్ణయం తీసుకున్నారు. ఆలయాల విషయంలో చాలా కఠినాతి కఠినంగా ఉంటామని చెప్పారు. ఈ నేపథ్యంలో దీన్ని వెంటనే అమలు చేయడంతో పాటు చుట్టుపక్కల ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఆలయాల చుట్టుపక్కల కూడా అన్య మతస్థులకు ఎలాంటి టెండర్ల రూపంలో షాపులు ఇవ్వకూడదు అని కోరుకుంటున్నారు. మరి మొత్తానికి టీటీడీ పాలక మండలి తీసుకున్న నిర్ణయంపై మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, R voice channel ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క కుటుంబాన్ని పెంచుతూ ఉంటుంది. కుటుంబం ఎంత పెద్దగా ఉంటే అంత బలంగా ఉంటాం కాబట్టి. అండ్ మన వీడియోస్ వైరల్గా మారట్లేదు అని చాలామంది కాల్ చేసి చెప్తున్నారు. అది మీ చేతుల్లోనే ఉందండి. మీరు చేసే ఒక్క లైక్, మీరు చేసే ఒక్క షేర్ మన ఛానల్ వైరల్గా మారడానికి కారణమవుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి చేయూత చాలా అవసరం. చెప్పాం కదా, త్వరలోనే ఒక ఆఫీస్తో మీ అందరినీ కలవాలి అనుకుంటున్నాం. ఇంకా మంచి మంచి కార్యక్రమాలని వెంటనే అందించాలి అంటే మాకున్న పరిస్థితుల నేపథ్యంలో చేయలేకపోతున్నాం. బట్ ఆర్థికంగా చేయూత దొరికితే నిజాన్ని నిర్భయం చెప్ప నిర్భయంగా చెప్పడంలో వెనుకడుగు వేయకుండా ముందుకెళ్తాం. సో ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. అంత దాని ద్వారా అయినా సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. చాలా మంది వ్యాపారవేత్తలు ఉన్నారు, కానీ సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని కోరుకునే వాళ్ళు, కానీ మాలాంటి ఛానల్స్కి చిన్న చిన్న యాడ్స్ ఇవ్వడానికి వెనుక ఆడతారు. ఎందుకో నాకు అర్థం కావట్లేదు. పేపర్ యాడ్స్కి లక్షలు లక్షలు కేటాయిస్తూ ఉంటారు. బట్ మాకు ఇచ్చే యాడ్ యూట్యూబ్ ఉన్నంత కాలం ఆ వీడియోతో ఉంటుందనే విషయాన్ని మీకు మరొకసారి గుర్తు చేస్తున్నాను. ప్రజా సమస్యలు eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.